హలో అండి, ఇది మాత్రం ఇందిరమ్మ ఇళ్ళ కోసం మేము మాత్రం ఈ banda తెప్పించడం. అంటే మీ సైడు అంటే ఒక్క ట్రిప్పు ట్రాక్టర్కు ఎంత banda పడుతుందో కామెంట్ చేయండి. అంటే ఇక పునాది గట్టిగా ఉండడం కోసం మాత్రం మేము మాత్రం అంటే చాలామంది ఇటుక పెడతారు, అలాగే సిమెంట్ ఇటుక పెడతారు, మళ్ళీ banda పెడతారు. అంటే ఇష్టం, కానీ కొంచెం డబ్బులు ఎక్కువ అవుతుంది. అంటే కొంచెము హైట్ ఉండాలి, అంటే మళ్ళీ తర్వాత కూడా ఏం ప్రాబ్లం రావద్దు అని మాత్రం మేము మాత్రం ఇక్కడ ఒక నాలుగు లోడ్ల banda తెప్పించినాం. అంటే ఓల్డ్ది కూడా ఉండే కొద్దిగా, కానీ సరిపోద్దో సరిపోదో మళ్ళీ కడుతూ ఉంటే ఇప్పటికైతే ఒక నాలుగు ట్రిప్పులు అనేవి తెప్పించినాం. అంటే మీ సైడు ఒక్క అంటే ఒక్క ట్రాక్టర్ లోడ్కు ఎంత మనీ అయిందో కామెంట్ చేయండి. అంటే మా సైడ్ ఎంత అయిందో కూడా నేను చెప్తాను. అంటే అంటే ఈ banda కరెక్ట్గా పెడతారా పెట్టరా అంటే మా సైడ్ మాత్రం కొంతమంది సిమెంట్ ఇటుకతోటి బేస్మెంట్ చేస్తాను, తర్వాత బియ్యం పోస్తాను. ఇక మేము కొద్దిగా మళ్ళీ లోపలికి అయిపోతుంది కదా అని, అంటే ఎవరైనా అంటే రోడ్ ఉంటుంది కదండి, మెయిన్ రోడ్డుకు ఒక మూడు ఫీట్లు హైట్ లెవెల్ చేసుకుంటే సరిపోద్ది అన్నారు. కానీ అంటే మా సైడ్ కొద్దిగా వాటర్ ఆగుతాయి కాబట్టి మేము మాత్రం కొద్దిగా హైట్ పెట్టాలి అనుకుంటున్నాం. అంటే ఎప్పటికి ఉండిపోయేది కదా, కొద్దిగా ఇట్లా ఆగితే ఒక దాదాపు ఒక తొంభై వంద సంవత్సరాలు బండతో అయితే ఆగుతుంది, దానికి అసలు ఖరాబ్ అనేది రాదు, వాటర్ ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు కదా. అందుకని మేము మాత్రం కింద మాత్రం బేస్మెంట్ కోసం మాత్రం banda తెప్పించినాం. అంటే మీ సైడు ఒక్క లోడుకు ఎంత మనీ అవుతుందో కామెంట్ చేయండి. మా సైడు మాత్రం దాదాపు ఐదు నుంచి ఆరు వేలు అవుతుంది. అంటే చూసారు కదా, అంటే ఈ banda కరెక్ట్ ఉందా లేదా అని మాకు మా నాకు అంటే నాకంటే ఏం తెలియదు, కానీ మా ఆయనకు మాత్రం అంటే కొద్దిగా పెద్ద ఉంది కదా, ఇది సెట్ అయిద్దా, మళ్ళీ దీన్ని పగలగొట్టి పెడతారా అన్న చిన్న కన్ఫ్యూజన్ ఉంది. అందుకే ఇక ఒకటేసారి తెప్పించినాం. కానీ మళ్ళీ దీన్ని డబుల్ డబుల్ పగలగొట్టాల్సి వస్తుంది కావచ్చు అనుకుంటున్నాం మేమైతే. అంటే మేస్త్రి వాళ్ళు వచ్చి చూస్తే కరెక్టే ఉంది, ఓకే ఉంది, కొద్దిగా అంటే పగలగొట్టాల్సి వస్తుంది అని అన్నారు. బట్ తెలియదు కదా, ఇక వర్షాలు కొడుతున్నాయి కాబట్టి అసలు బేస్మెంట్ అసలు లేపడమే లేదు. డైలీ డైలీ వర్షమే కొడుతుంది. మళ్ళీ వర్షం కొడితే పనోళ్ళు ఎక్కువ దూరం నుంచి రావాలి, మళ్ళీ వాళ్ళకు కూడా వర్కర్స్ దొరకాలి కాబట్టి లేట్ అయిపోతుంది. అసలు ఇప్పటికే అందరివి అంటే బియ్యం పడ్డది, అంటే చాలామందికి బియ్యం పడి బేస్మెంట్ మొత్తం కంప్లీట్ అయ్యి ఫోటో దిగి వాళ్ళకు మనీ కూడా వచ్చింది. అంటే ఇక మాది మాత్రం ఇంక ఇక్కడే ఆగిపోయింది, అంటే వర్షాలు అంటే వర్షాల వల్ల. అంటే చూస్తాను కదండి, అంటే ఈ banda కరెక్ట్ ఉందా అంటే మాకు మాత్రం కొద్దిగా పెద్దగా అనిపిస్తుంది. అంటే మా ఓల్డ్ది ఉంది, అది మాత్రం కరెక్ట్ చిన్నగా, అంటే అది పూ అంటే పాతింటిది అది తీసినాము, అంటే తీపిచ్చినాము, అంటే ఇల్లు పడగొట్టేటప్పుడు అది మాత్రం బాగుంది. అంటే ఎన్నో రోజులు దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ది, కానీ అది బాగుంది. అంటే చిన్న సైజు అంటే క్వాలిటీలో కూడా అదే బాగుంది. అంటే ఏది బెటర్ బెటరో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్.